సాధారణంగా అందరూ బొప్పాయి పండు తిని అందులోని గింజలను మాత్రం పడేస్తూ ఉంటారు. కానీ బొప్పాయి పండే కాదు, గింజలు కూడా మంచి ఆరోగ్యాన్నిస్తాయంటున్నారు నిపుణులు. బొప్పాయి గింజల్లో ఫైబర్, ఆరోగ్యకరమైన కొవ్వులు, ప్రోటీన్లు పుష్కలంగా ఉంటాయి. Zinc, phosphorus, calcium, magnesium, ఐరన్ వంటి పోషకాలకు బొప్పాయి గింజలు నిధుల్లాంటివి. బొప్పాయి గింజల్లో కార్పన్ అనే పదార్థం ఉంటుంది. ఇది మీ ప్రేగులోని పురుగులు, బ్యాక్టీరియాను చంపుతుంది. మలబద్ధకాన్ని నివారిస్తుంది. మీ జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతుంది. బొప్పాయి గింజల్లో ఒలిక్ యాసిడ్, ఇతర మోనోసాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ మెండుగా ఉంటాయి. ఇవి చెడు కొలెస్ట్రాల్ని కరిగిస్తాయి. ఇంకా బొప్పాయి గింజల్లో ఉండే vitamin C, alkaloids, flavonoids, polyphenols వంటి ఇతర సమ్మేళనాలు యాంటీ ఇన్ఫ్లమేటరీలుగా పనిచేస్తాయి. గౌట్, ఆర్థరైటిస్, కీళ్ల నొప్పులు ఉన్నవారు బొప్పాయి గింజలు తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. అంతేకాదు, బొప్పాయి గింజలు మహిళలకు ఎంతో మేలు చేస్తాయి. ఋతుక్రమాన్ని ప్రేరేపించటంలో, దాని క్రమబద్ధతను పెంచటంలో తోడ్పడతాయి. నెలసరి సమయంలో నొప్పిని తగ్గించడానికి బొప్పాయి గింజలు సహాయపడతాయి. బొప్పాయి గింజల్లో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇది ఊబకాయాన్ని నివారించడంలో సహాయపడుతుంది. మీ శరీరం నుంచి వ్యర్థాలను సులభంగా తొలగిస్తుంది. ఫైబర్ మీ జీవక్రియ మెరుగ్గా జరిగేలా తోడ్పడుతుంది. మీ శరీరం అదనపు కొవ్వును నిల్వ చేయకుండా నిరోధిస్తుంది. బొప్పాయి గింజలు తీసుకుంటే బరువు కూడా కంట్రోల్లో ఉంటుంది. బొప్పాయి గింజలు క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గిస్తాయి. ఆరు నుంచి ఏడు బొప్పాయి గింజలను తీసుకుని వాటిని మెత్తగా రుబ్బుకుని పేస్ట్లా లేదంటే రసం తీసుకుని కూడా తాగొచ్చు.